అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలోని గూడెం గ్రామానికి మౌలిక సదుపాయాలు కల్పించడంలో భాగంగా 5.4 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి, అలాగే తాగునీటి సమస్యను దూరం చేసేందుకు బోర్ పంపులను వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. దీనికి సంబంధించి స్థానిక సచివాలయ సిబ్బందిని పంపి ఎస్టిమేట్ చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం గూడెం గ్రామం నుంచి మా విశాఖ బ్యూరో చీఫ్ భరత్ కుమార్ అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం pawankalyan చొరవతో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిశిఖర గ్రామాలకి మహర్దశ పట్టిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మనం ఏదైతే అనంతగిరి మండలంలో రొంపెల్లి పంచాయతీ గూడెం గ్రామంలో ఉన్నాం. గ్రామానికి సంబంధించినంత వరకు కూడా మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేందుకు కూటమి ప్రభుత్వం రంగం సిద్ధమైనటువంటి పరిస్థితి. ఇప్పటికే ఈ ప్రాంతానికి సంబంధించినంత వరకు విద్యుత్ కాంతులు వచ్చినటువంటి నేపథ్యంలో రాబోయే కాలంలో ఎటువంటి సౌకర్యాలు కల్పించబోతున్నారనే అంశానికి సంబంధించినంత వరకు సచివాలయ సిబ్బంది ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎటువంటి ఎస్టిమేషన్ చేసుకున్నారు? రోడ్డుకు సంబంధించి ఎస్టిమేషన్ కానీ, వాటర్కి సంబంధించి కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ల నిర్మాణానికి కానీ ఎటువంటి ఎస్టిమేషన్ ఏమని చెప్పింది ప్రభుత్వం? ఎప్పటిలోకి ఇది కంప్లీట్ అయ్యే అవకాశం ఉండబోతుంది?
సార్, ప్రస్తుతానికైతే ఈ ఊరికి రావడానికి కిందన కనెక్టింగ్ రోడ్ అక్కడి నుంచి ఇక్కడ వరకు రావడానికి 5.5 km సుమారుగా డిస్టెన్స్ అనేది ఉంది సార్. 5.5 km గాను 3 కోట్ల రూపాయలు అనేది ఎస్టిమేషన్ వేసి పైకి పంపించడం అనేది జరిగింది. ఓకే, రోడ్డుకు సంబంధించింది ఇది. తర్వాత వాటర్కి సంబంధించింది సార్. ఈ ఊరికి కిందన ఒక ఊరు ఉంది, పైన ఒక ఊరు ఉంది, 2 గ్రామాలు ఉన్నాయి. 2 గ్రామాలకు గాను కిందన ఒక బోర్ కొట్టాలి, పైన ఒక బోర్ కొట్టాలి సార్. అయితే ఈ మొన్న జరిగిన మొంథా తుఫాను కారణం వల్ల బోర్ బండ్ అనేది పైకి రావడానికి కొంచెం వీలు ఉండదు. మీరు వస్తున్న దారి చూసారు కదా ఏ విధంగా అయితే ఉందో, దానివల్ల కొంచెం రోడ్డు క్లియర్ అయిన తర్వాత కిందన ఒక బోరు పైన ఒక బోరు కొట్టిస్తాం సార్. తర్వాత ఇల్లుకు సంబంధించింది ఇప్పుడు అది కూడా మొన్న 29వ తారీఖున సార్ అవ్వాల్సింది. ఏవైతే శాంక్షన్స్ రిలీజ్ అవ్వాల్సి ఉండింది, కానీ మొంథా తుఫాన్ కారణం వల్ల అవి కూడా ఆగున్నాయి. అవి రాగానే ఈ ఊర్లో ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు సార్. అవి అయిన తర్వాత ఇక్కడ ఇల్లులు అనేది శాంక్షన్ చేస్తాం సార్. ఈ ఎలక్ట్రికల్ పోల్స్కి సంబంధించి మొత్తం 217 పోల్స్ అయితే వేసి మొత్తం ప్రతి ఇంటికి 5 బల్బులు ఒక ఫ్యాను ఇవ్వడం అయితే జరిగింది సార్. అది
ఇప్పుడు వీళ్ళకి స్కూల్ కూడా ఉన్నది, స్కూల్ కూడా పాపం చెట్టు కింద చెప్తున్నటువంటి పరిస్థితి.
అవును సార్.
స్కూల్ కూడా శాంక్షన్ అయ్యిందా సార్ వీళ్ళకి?
ప్రస్తుతానికైతే లేదు సార్ ఇంకా దాని గురించి. అదే మా ట్రైబల్ వెల్ఫేర్ అండర్లోకి వెళ్తుంది కాబట్టి అవి కూడా తొందరలో ఆల్రెడీ ఉన్న బిల్డింగ్ కాబట్టి వాటికి రిపేర్స్ ఏమైనా చేస్తారు సార్.
అయితే చూడొచ్చు, గిరిజన గ్రామానికి సంబంధించినంత వరకు కూడాను పూర్తి స్థాయిలో డిప్యూటీ సీఎం అధికారంలోకి వచ్చిన తర్వాత, డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత గిరిశిఖర గ్రామాలకి మైదాన ప్రాంతాలతో కనెక్టివిటీ పెంచే కార్యక్రమంలో ఊపందుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిరిశిఖర గ్రామాల అభివృద్ధికి దోహదపడుతున్నటువంటి పరిస్థితి, ఎస్టిమేషన్ తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్. మనం వచ్చేటటువంటి ప్రాంతం అంతా కూడా చూసాం, రావడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం డిప్యూటీ సీఎం చొరవతో గిరిశిఖర గ్రామాలకైతే అభివృద్ధి స్పీడ్ అందుకుందనే చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, mega9tv, Gudem గ్రామం నుంచి.